హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అలాగే ఎవరైనా చేసుకోగలిగేలా శనగపిండితో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ స్వీట్ని కానీ చేసుకున్నామంటే ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ఒక బాండెల్లో 3/4 కప్పు వరకు షుగరు, అలాగే 1 కప్పు వరకు వాటర్ పోసుకొని పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఈ షుగరు వాటర్లో కొంచెం కరిగిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక పించు కుంకుమ పువ్వు, పావు టేబుల్ స్పూన్ వరకు ఫుడ్ కలరు వేసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ ఫుడ్ కలరు వేశాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయండి. షుగరు తీగ పాకం రావాలి, ముదురు పాకం రాకూడదు. ముదురు పాకం వచ్చిందంటే స్వీటు గట్టిగా అవుతుంది, స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా తీగ పాకం అనేది రావాలి. ఎక్కువగా ముదురు పాకము చేసుకోకూడదు, అలా అని చెప్పి నీళ్ళ నీళ్ళగా ఉండకూడదు. ఇలా ఒక తీగ పాకము అనేది రావాలి. తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బాండిలో పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులో 1 కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండిని లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఈ శనగపిండి రంగు మారేంత వరకు వేయించాలి. అంటే ఒక 20 to 25 minutes ఖచ్చితంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ శనగపిండి నెయ్యిలో కలిసి అలాగే శనగపిండి నుంచి నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు, రంగు మారేంత వరకు శనగపిండిని వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే శనగపిండి పచ్చివాసన రాకుండా, ఆ ఫ్లేవర్ అనేది తెలియకుండా స్వీట్ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇలా వేయించుకున్న శనగపిండిలో ఒక పావు కప్పు వరకు సూజీ రవ్వని వేసుకోవాలి, బొంబాయి రవ్వని. ఈ బొంబాయి రవ్వ కూడా బాగా వేగేంత వరకు ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. స్వీటు పర్ఫెక్ట్గా రావాలన్నా, అలాగే శనగపిండి రవ్వ స్మెల్ తెలియకుండా ఉండాలన్నా మనం వేయించుకునే దాంట్లోనే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే పాకం పట్టేటప్పుడు కూడా మనం పాకం పట్టే విధానంలోనే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రవ్వ శనగపిండి వేగిందో లేదో తెలుసుకోవడానికి కొంచెం టేస్ట్ చేసి చూసాము అంటే మనకు అర్థమవుతుంది. వాటిని బట్టి మనము శనగపిండిని ఇంకొంచెము వేయించుకోవచ్చు. ఇలా వేయించుకున్న శనగపిండి రవ్వలో మనం పాకం పట్టుకున్న షుగర్ సిరప్ని వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ని కూడా వేసుకొని ఈ షుగర్ సిరప్ అంతా ఈ రవ్వ శనగపిండిలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఎక్కువగా ఉడికించకూడదు. 2 నిమిషాలు ఈ శనగపిండి కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువగా వేయించాము అంటే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది స్వీట్ అనేది. ఇలా దగ్గరికి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఈ నెయ్యి అంతా ప్లేట్కి స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజు ప్లేట్ తీసుకున్నాను కాబట్టి స్వీట్ అనేది నాకు సన్నగా వచ్చింది, లావుగా రాలేదు. మీరు చిన్న సైజు ప్లేట్ కానీ తీసుకున్నారు అంటే స్వీట్ అనేది కొంచెం సైజు లావు సైజు వస్తుంది. ఇలా మొత్తం స్వీట్ అంతా వేసుకొని ప్లేట్కి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గరిటతోనే స్ప్రెడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక బౌల్కి నెయ్యి అప్లై చేసుకొని ఆ గిన్నెతో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా కానీ ఈ స్వీట్ పైన వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పలుకులు వేశాను. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి స్పూన్తో ప్రెస్ చేసుకోవాలి, లోపలికి వెళ్ళేటట్టు. ఇలా ప్రెస్ చేసుకొని ఒక 10 మినిట్స్ ఆగి 10 మినిట్స్ తర్వాత నైఫ్తో మీకు ఇష్టమైన షేపులు కట్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారేంత వరకు ఉంచకుండా ఒక 10 నిమిషాల తర్వాత ఇలా కట్ చేసుకున్నాము అంటే చల్లారిన తర్వాత తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. పాకము ముదురుగా వచ్చిన, అలాగే శనగపిండిని రవ్వని వేయించుకునేటప్పుడు సరిగా వేయించుకోకపోయినా స్వీట్ అనేది గట్టిగా వస్తుంది. అలాగే పచ్చివాసన స్మెల్ అనేది వస్తుంది. అవి పర్ఫెక్ట్గా కానీ వేయించుకున్నాము అంటే స్వీట్ అనేది మనకి స్వీట్ షాప్లో స్వీట్ తిన్న ఫీల్ వస్తుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక 1 అవరు పక్కన పెట్టాలి. 1 అవర్ తర్వాత తీసాము అంటే ఇలా విడిగా వస్తాయి. చాలా టేస్టీ ఉంటుంది. అలాగే మరి రాఖీ పండుగ రోజు ఇలా ఇంట్లోనే ఈజీగా స్వీట్ చేసుకొని పెట్టచ్చు. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ అలాగే పాకాన్ని సరిగా పట్టుకొని శనగపిండిని రవ్వని వేయించుకున్నాము అంటే స్వీట్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ అండ్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.